Sir ఇక్కడ పార్లమెంట్ లో
ఇక్కడ మాత్రం కాంగ్రెసే గెలిచింది మేడం.
రఘురామ్ రెడ్డి గారు.
రఘురామ్ రెడ్డి.
రఘురామ్ రెడ్డి గారు బంపర్ మెజార్టీ మీద వస్తాడు.
రఘురామ్ రెడ్డి గారు గెలుస్తారు.
congress వైపే జనాలు కూడా కొంచెం నమ్మకంగానే ఉన్నారు.
పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
Nama Nageswara Rao గారు గతంలో 2 సార్లు గెలిచిండు, ఏం చేసిన వ్యక్తులు ఏం లేవు.
Nama Nageswara Rao గారికి ఆయనకి కన్ఫామ్ వేరు, ఎందుకంటే ఏం చేసింది లేదు.
BRS అనేది మాట కూడా లేదా?
BRS అనేది వాళ్ళకి అంత ముందు వచ్చిన ఓటింగ్ ఉంటుంది. ఇది మాత్రం సిపిఐ సిపిఎం కూడా ఈసారి సిపిఎం కూడా కలిసింది కాబట్టి బలంగా ఉంది.
కాంగ్రెస్కే ఉందని అంటారండి. ప్రతిపక్ష పార్టీలన్నీ ఆయనకే సపోర్ట్ చేస్తున్నాయి.
పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
Nama Nageswara Rao గారికి 2 సార్లు ఛాన్స్ ఇచ్చినాం. 2 సార్లు ఛాన్స్ ఇచ్చిన ఈ ఊర్లో గంత ఒక్క సెంటు పని చేయలేదు.
అంతే, టీఆర్ఎస్ ప్రభుత్వం మంచిగా లేదని వద్దాను.
Nama Nageswara Rao గారు గెలిచిన పార్లమెంట్లో పెద్ద స్థానం ఉండదు.
జన్మస్థానానికి ఏదో ఒకటి చేయాలనేటటువంటి తపనతో రామాలయానికి కానీ, పాఠశాలలకు కానీ, హాస్పిటల్స్కి కానీ, ఇప్పుడు రైతులు పండించిన పంట నిల్వ చేసుకునే గోడౌన్స్ కానీ, వారి సొంత భూమి అయినటువంటి ఒక సుమారు 8 ఎకరాల భూమిని ఫ్రీగా ఇచ్చారు.
ఇప్పుడు మనం ఖమ్మం పార్లమెంటు పరిధిలోని వైరా నియోజకవర్గంలో ఉన్నాం. మరి ఇటు ఇక్కడ ప్రజలు ఎటువైపు ఉన్నారు? ఈసారి congress కి ఓటు వేస్తారా లేదంటే BRS కా లేదా bjp కా అనే విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు భువనవతి వీరయ్య మేడం.
వీరయ్య గారు, ఈసారి ఎలా ఉంటుంది సార్ ఇక్కడ పార్లమెంట్ లో?
ఇక్కడ మాత్రం కాంగ్రెసే గెలిచింది మేడం.
రఘురామ్ రెడ్డి గారు.
రఘురామ్ రెడ్డి.
ఎందుకు సార్ రఘురామ్ రెడ్డి గారు?
ఇక్కడ అన్ని 9 నియోజకవర్గంలో కాంగ్రెసే ఉంది కాబట్టి congress ఎంపీకి.
Nama Nageswara Rao గారు ఎందుకు వద్దు?
ఆయన రెండోసారి ఇప్పుడు ఎంపీ చేయటం, ఆయన చేసిన వల్ల ఏమీ మాకు ఫలితం లేదు. కాంగ్రెస్ని ఇది ఒకసారి చూద్దాం, కాంగ్రెస్ని కూడా చూస్తే దానివల్ల ఏమైనా ప్రజలకు ఫలితం ఉంటుందేమో అని ఆలోచిస్తున్నారు.
కానీ మీకైతే Nama Nageswara Rao గారు ఏం చేయలేదు కాబట్టి congress అనుకుంటున్నారు, అంతేనా?
అంతే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, మధ్యనే వెంకన్న.
వెంకన్న గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ ఖమ్మం పార్లమెంట్?
గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఎందుకు రఘురామ్ రెడ్డి గారు కావాలి, ఎందుకు Nama Nageswara Rao గారు?
మనిషి వ్యక్తిగతంగా మంచోడు, గతం నుంచి కూడా ఎక్కడ జిల్లా లెవెల్ ఆడినైనా స్వార్థం లేకుండా తిరిగాడు.
ఓకే, మరి ఎందుకు Nama Nageswara Rao కాదు అంటే ఏం చెప్తారు?
Nama Nageswara Rao గారు గతంలో 2 సార్లు గెలిచిండు, ఏం చేసిన వ్యక్తులు ఏం లేవు.
ఎందుకు వద్దు అంటే ఏం చెప్తారు?
అట్లా ఏం చేయలే.
ఓకే, ఏం చేయలేదా? ఓకే,
ఎంపీ కోటా కింద కూడా ఏమి ఇచ్చి నిధులు లేవు.
ఓకే, మరి నమ్మకం ఉందా రఘురామ్?
అందులోటి దర్బారు తిరిగి కూడా నామగారికి ఏమని చెప్పిండు పోయినసారి, ఆయన కూడా కొంచెం ఇది చేసిండు మనోడు. ఆయన గారు, సురేందర్ రెడ్డి గారు, ఆయన గారు. దానివల్ల
అంటే 2019 ఎలక్షన్స్ టైంలో వచ్చి చెప్పి వెళ్ళిపోయారా సురేందర్ రెడ్డి గారు?
మా కాడ కూడా సీగమల Nama Nageswara Rao గారికి వేశారు.
ఓకే.
అప్పుడు పార్టీ పక్కా పెట్టి దర్బారు వచ్చిండు అనేది మనకి ఇంత సాయం చేసిండు కాబట్టి దానివల్ల మనం కూడా ఆయన మాట తీసేయకూడదు అనేది వేశారు.
ఓకే. ఓకే.
అట్లా.
ఓకే. సో కాబట్టి ఈసారి రఘురామ్ రెడ్డి గారికి మేము ఓటు అంటారు. ఓకే.
గ్యారంటీ తప్పనిసరిగా.
ఓకే. ఏం ఆశిస్తున్నారు రఘురామ్ రెడ్డి గారు గెలిచారనుకోండి, ఏం ఆశిస్తున్నారు?
మాకు రోడ్లు మరమ్మతులు ఉన్నాయి, ఇంతవరకు మట్టి రోడ్లే ఉన్నాయి. నామగారికి చెప్పి వేశారు. ఇంతకుముందు ఉపేందర్ రెడ్డికి చెప్పి శంకుస్థాపన చేసిండు, అదేం చేయలే. దాని గురించి ఇప్పుడు అడిగినాం, దర్బారు మీకు మన సొంత ఊరు చేపట్టి ఏదైనా చేయగలుగుతామని చెప్పిండు.
ఎలా ఉంది పొంగులేటి గారు? పొంగులేటి గారు గెలిచారు కదా, మొన్న మంత్రి అయ్యారు. ఎలా ఉంది పాలేరు నియోజకవర్గంలో, బాగా చేస్తున్నారా?
మంచిగానే ఉంది, బాగానే చేస్తాడు.
ఓకే. వచ్చారా గెలిచిన తర్వాత?
వచ్చిండు మన కూసి మంచి వచ్చిండు అన్న అన్నీ చెప్పిండు.
ఓకే.
అది కూడా అన్నాడు, మీరు నాకు శాయశక్తి కష్టపడి గెలిపించారు చెప్పి మీకు ఏదైనా పనులు చేయగలుగుతానని చెప్పి మర్చిపోలేను అన్నాడు.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
ఎల్లారావు ఎల్లారావు ఎల్లయ్య.
తెల్లారావు. ఓకే. ఐల ఎల్లయ్య. ఓకే సార్, ఏంటి పరిస్థితి ఈసారి ఇక్కడ ఖమ్మం పార్లమెంట్ లో రఘురామ్ రెడ్డి గారు గెలుస్తారా, Nama Nageswara Rao గెలుస్తారా, లేదంటే వినోద్ రావు గారు గెలుస్తారా?
ఈ రఘునాథ్ రెడ్డి కాదు
రఘురామ్ రెడ్డి గారు. ఎందుకు Nama Nageswara Rao గారు కాదు?
అంటే రెండోసారిగా Nama Nageswara Rao గారికి ఆయనకి కన్ఫామ్ వేయరు. ఎందుకంటే ఏం చేసింది లేదు, ఇంత మట్టికి డెవలప్ అయ్యడం కూడా ఇక్కడ ఏమీ రాలే.
అవునా?
అదే ఇంత మట్టికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డులు ఈ ఇంత మట్టికి వదల.
ఓకే.
ఇది గవర్నమెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి అని వదిలితే వస్తే ఇంక ఇప్పుడు ఇల్లులు కట్టుకోవాలి కొత్తగా.
ఓకే.
కొద్దిగా ఆటో వాళ్ళ పరిస్థితి కొద్దిగా అవి చూస్తే ఆటో వాళ్ళకే కొద్దిగా ఈ వేస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి, అవి కొద్దిగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆటో వాళ్ళకి చూస్తే కొద్దిగా బాగుంటుంది.
ఓకే. ఓకే. రైట్, పార్లమెంట్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం మనం, స్టేట్ గురించి కాకుండా. Nama Nageswara Rao గారు ఎంపీగా ఉన్నారు కదా లాస్ట్ 19 నుంచి ఇప్పుడు 24 వరకు, ఏం చేయలేదా మీకు? సెంట్రల్ నుంచి ఏం ఫండ్స్ తీసుకురావడం, మీకు డెవలప్మెంట్ పనులు కానీ చేయటం ఏం జరగలేదా?
ఎంత మటుకు ఏం లేదండి.
ఏం చేయలేదు.
అంత మటుకు ఎన్నికలకైతే ఇంత మటుకు ఏం చేసింది ఏం లేదు.
ఓకే. ఓకే.
ఇంత మటుకు రోడ్లు గీడ్లు ఏం లేదు. ఇంత మటుకు డబుల్ బెడ్రూమ్లు కూడా ఏం లేవు పైనుంచి.
ఓకే.
ఇది రేషన్ కార్డులు కూడా వదిలేదు, ఏం లేదు. అదండి.
సో కాబట్టి రఘురామ్ రెడ్డి గారు గెలిస్తే జరుగుద్ది అంటారా?
ఏమో ఈ ఒకసారి చూస్తాం ఆయనకు కూడా, తర్వాత కొంటారుగా. ఇప్పుడు చూస్తాం ఒకసారి, చూసిన తర్వాత దాని తర్వాతకి మళ్ళీ చెప్పేస్తాం.
ఇప్పుడు మనం పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలం చేగొమ్మ గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం ఎవరైతే congress నుంచి పోటీ చేస్తున్నారో రఘురామరెడ్డి గారి సొంత ఊరన్నమాట ఇది. అయితే చాలా మంది చెప్తూ ఉంటారు ఈ చేగొమ్మ గ్రామంలో వాళ్ళ సొంత భూమిని అలాగే వాళ్ళ ఇంటిని ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి వాళ్ళు ఇచ్చేసే వెళ్ళిపోయారు అనే విషయం చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కొండపర్తి సురేష్.
సురేష్ గారు చెప్పండి, నిజమేనా ఇందాక నేను చెప్పినట్టుగా రఘురామరెడ్డి గారి వాళ్ళ ఇంటిని ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కోసమని ఇచ్చేసి వెళ్ళిపోయారు అని అన్నారు, వాస్తవమేనా?
వాస్తవమేనండి. రఘురామరెడ్డి గారు తండ్రి గారైనటువంటి రామసహాయం సురేందర్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారైనటువంటి రాఘవరెడ్డి గారు, వెంకరెడ్డి గారు, ఎనిగండ్ల వాళ్ళు జన్మస్థానం చేగొమ్మే.
Surender Reddy గారు కూడా ఇక్కడనే పుట్టి ఇక్కడనే చదువుకొని వారి సమయం వారితో పాటు చదువుకున్నటువంటి వ్యక్తులు ఇప్పటికి కూడా చేగొమ్మ గ్రామంలో ఉన్నారు కొంతమంది.
ఓకే.
మీరు వాళ్ళని ఇప్పుడు కనుక్కున్నా కానీ వాళ్ళ దగ్గర పోయి ఉన్న ఆయన సమకాలికులు ఉన్నారు కొంతమంది. రాజకీయాల దృష్ట్యా కూడా సురేందర్ రెడ్డి గారు 4 సార్లు ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. వారు చాలా సున్నితమైనటువంటి మనస్కులు. వారు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఆ కుటుంబానికి ఉన్న నేపథ్యం ఏంటంటే రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా పదవుల కోసం కానీ, వేరే వ్యక్తిగత స్వలాభం కోసం కానీ, స్వార్థం కోసం కానీ ఎదుటి వ్యక్తుల్ని కానీ ఇతరులను కానీ ఇబ్బంది పెట్టకుండా ఇతరులు పడే కష్టాలలో మేము కూడా పాల్పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో సురేందర్ రెడ్డి గారు ఇక్కడ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేటప్పుడు మా గ్రామ ప్రజలందరూ కూడా వారు పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం పాఠశాల లేక ఇక్కడ నుండి చేగొమ్మ నుండి తల్లంపాడు పోయి చదువుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉండేవి. అట్లాంటి పరిస్థితులను అధిగమించడం కోసం సురేందర్ రెడ్డి గారు కూడా ఆయన జన్మస్థానానికి ఏదో ఒకటి చేయాలనేటటువంటి తపనతో రామాలయానికి కానీ, పాఠశాలల హాస్పిటల్స్కి కానీ, ఇప్పుడు రైతులు పండించిన పంట నిల్వ చేసుకునే గోడౌన్స్కి కానీ వారి సొంత భూమి అయినటువంటి ఒక సుమారు 8 ఎకరాల భూమిని ఫ్రీగా ఇచ్చారు With constructed బిల్డింగ్స్తోని.
Okay. Oh.
ఆ బిల్డింగ్స్లోనే ఇప్పుడు 1 to 10th high school నడుస్తుంది. అవతల ఒక 4 ఎకరాలు ఇస్తే దాంట్లో ప్రైమరీ స్కూల్ నడుస్తుంది. దేవాలయం రామాలయం ఉంది. ప్రజెంట్గా ఇప్పుడు మళ్ళీ సాయిబాబా టెంపుల్ కానీ ఇంకేదైనా గుడి కట్టాలన్నా కానీ సరిపడేటటువంటి ల్యాండ్ని చేగొమ్మకి ఇచ్చి వారు పోయేటప్పుడు మా చేగొమ్మ గ్రామ ప్రజలందరూ కూడా వారు ఈ ఊరు నుంచి వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో ఏడ్చిన సంఘటన ఉంది. ఒక వ్యక్తి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మైగ్రేట్ అయిపోయేటప్పుడు ఏ వ్యక్తులు ఒక కుటుంబ సభ్యులే కొద్దిగా బాధపడతారు కానీ అంత మంచి వ్యక్తి చేగొమ్మ గ్రామం నుండి పోతండు అని చెప్పి గ్రామం కూడా కొన్ని రోజుల పాటు ఏడ్చి వారి దుఃఖాన్ని దిగమింగుకొని వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఇప్పటికి ఉంటాను.
Okay.
ఈ తరుణంలోనే ఒక శుభ పరిణామం జరిగింది. అనుకోకుండా రాజకీయాల్లో వచ్చేటటువంటి మార్పుల వల్ల అనుకోకుండా ఆయన పదవుల కోసం కానీ ఆరాటపడే వ్యక్తి కాదు, నాకు పదవి కావాలనుకునే వ్యక్తి కూడా కాదు, ఆశించేటోడు కాదు.
Okay.
ఆయన అనుకోకుండా ఏఐసిసి కూర్చోబెట్టి ఆయనకి ఈ పదవి ఇయ్యటం, ఎంపీ టికెట్ ఇవ్వటం మా చేగొమ్మ గ్రామ ప్రజల పూర్వజన్మ సుకృతం అని మేము భావిస్తున్నాం.
Okay.
ఎందుకంటే ఏ పదవి లేనప్పుడే రామసహాయం సురేందర్ రెడ్డి గారు మా గ్రామానికి సుమారు 8 ఎకరాలు దారాదత్తం చేసి మా పిల్లల భవిష్యత్తుకు ఇప్పుడు చదువుకునేటటువంటి పిల్లలు, చదువుకున్నటువంటి పిల్లలు ఆ స్కూల్లో చదివి కొంతమంది ఎంతో ఉన్నత ఉన్నత శిఖరాలను అధిరోహించారు. డిఆర్డిఓలో కూడా జాబులు సాధించారు.
Oh.
అట్లాంటి పాఠశాలని మాకు ఇచ్చినందుకు వారికి చేగొమ్మ గ్రామ ప్రజలు జన్మ జన్మల రుణపడి ఉండి వారి రుణం తీర్చుకోవటం కోసం మే 13వ తారీఖున జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో మా గ్రామం అంతా కూడా ఏకగ్రీవంగా ఓట్లు వేస్తే ఆయనకి మేము కొంత ఆయన చేసిన దాంట్లో ఉడతాభక్తి మాత్రమే.
ఆయన గెలుపుకి
ఆయన చేయాల్సినవి కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఆయనే గిన ఎంపీ అయ్యి వస్తే మా ఊరు ఖమ్మం జిల్లా చరిత్ర పుటంలో సువర్ణాక్షరాలతో లిఖించే విధంగా మాది ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుడని మా గ్రామస్తులందరి నమ్మకం. ఆయన గెలవాలని ఆ రాముడు సాక్షిగా, దేవుడు సాక్షిగా అందరినీ మేము మన చేగొమ్మ గ్రామస్తులందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే సార్, సురేందర్ రెడ్డి గారి గురించి ఇంత చెప్పారు, మరి రఘురామ్ రెడ్డి గారు తెలుసా మీకు?
ఓకేనండి.
అంటే వస్తూ ఉంటూ పోతూ ఉంటారా ఇక్కడికి?
రఘురామరెడ్డి గారు సురేందర్ రెడ్డి గారితో పాటుగా వారు తండ్రి గారితో పాటు వచ్చేవారు. ఆయన చాలా మృదు స్వభావి, సౌమ్యులు. ఎవరిని కూడా పేరు పేరున ఒక్కసారి గిట్ట రఘురామరెడ్డి గారిని మేము ఫలానా అని చెప్పి పరిచయం చేసుకుంటే ఎక్కడున్నా కానీ చేగొమ్మ అనే మాట వినపడితే చాలు, పార్టీలతో సంబంధం లేదు వారికి. వారు దగ్గరకు తీసుకొని ఆప్యాయంగా మీకేం కావాలి, ఏం అవసరం ఉంది, మన గ్రామంలో ప్రజలందరూ బాగున్నారా, ఆ గ్రామంలో పంటలు ఎట్టున్నాయని చెప్పి మంచి సహృద్భావంతో మందలిచ్చి వారి ఆప్యాయత పలకరింపుతోనే మా హృదయం చలించిపోయే విధంగా మాట్లాడేటటువంటి మృదు స్వభావి. అలాంటి వ్యక్తి మన ఖమ్మం జిల్లా పార్లమెంటు సభ్యుడిగా ఉంటే జిల్లా యొక్క భవిష్యత్తు మరియు జిల్లా ప్రజల అవసరాలను కూడా ఆయన కేంద్రంతో ఆయనకున్నటువంటి అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకొని మా గ్రామ ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు కూడా ఉపయోగపడతారని నేను ఆశిస్తున్నాను.
సో మనతో పాటు సిపిఐ జిల్లా నాయకులు పివి రావు గారు ఉన్నారు. మరి ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ bjp, brs, congress ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ congress ఎమ్మెల్యేలు 7 ఎమ్మెల్యేలు కూడా congress కాబట్టి ఒక ఎమ్మెల్యే మిత్రపక్షాలు, మా పార్టీ 6 congress. 2,70,000 సుమారుగా ఓట్ల మెజారిటీతో గతంలో గెలిచి ఉన్నారు కాబట్టి అదే కంటిన్యూ అయింది, అదే టెంపు, దీంట్లో మార్పు ఏమి ఉండదు. ఒకవేళ బీజేపీకి ఏమన్నా కొద్ది గొప్ప వాళ్ళు కొంత టర్న్ అయినా 10,000 20,000 ఏమన్నా పోతే తప్ప మొత్తమే 2,50,000 ఓట్లకి మెజారిటీ పెట్టుకొని ఉన్నారు. అట్లే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, అంటే brs అనేది మాట కూడా లేదా?
టీఆర్ఎస్ అనేది వాళ్ళకి అంత ముందు వచ్చిన ఓటింగ్ ఉంటుంది. ఇది మాత్రం సిపిఐ సిపిఎం కూడా ఈసారి సిపిఎం కూడా కలిసింది కాబట్టి బలంగా ఉంది, బలంగానే పనిచేస్తున్నాం.
ఓకే ఓకే, రఘురామ్ రెడ్డి గారి గురించి చెప్పండి. ఆయన వాళ్ళ ఫాదర్ సురేందర్ రెడ్డి గారు అని తెలుసు.
రఘురామరెడ్డి గారి ఫాదరు సురేందర్ రెడ్డి గారు, వాళ్ళు చేగొమ్మ, మన ఖమ్మం జిల్లా చేగొమ్మ, వారు అక్కడ పుట్టి పెరిగి అక్కడ హైదరాబాద్లో స్థిరపడ్డారు. వారు ఈ జిల్లాతోటి వరంగల్ ఉమ్మడి జిల్లా ఇది, వరంగల్లో పార్టీ ఖమ్మం ఇట్లా 2 జిల్లాలు కలిసే ఉన్నాయి కాబట్టి ఈ జిల్లాలకి తోటి అవినాభావ సంబంధం ఉంది. వారు 4 సార్లు ఎంపీగా, 4 సార్లు ఎమ్మెల్యేగా సురేందర్ రెడ్డి గారు ఉన్నారు.
వారి కుమారుని ఆ congress భావజాలం కాబట్టి వారిని తీసుకొచ్చి పెట్టారు పార్టీ.
నమ్మకం ఉందా మరి రఘురామరెడ్డి గారు సెంట్రల్ తో పోటీ?
గెలుస్తాడని మేమైతే అదే పని చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా జూన్ 4వ తారీఖు 2 లక్షల పైచిలకు 50,000 పైచిలు కోట్ల మెజార్టీతో గెలుస్తారని మేము.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
కృష్ణయ్య గారండి.
కృష్ణయ్య గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? రఘురామరెడ్డి గారా, Nama Nageswara Rao గారా?
రఘురామరెడ్డి గారు బంపర్ మెజార్టీ మీద వస్తాడు.
అవునా? ఎందుకు వద్దు Nama Nageswara Rao గారు?
Nama Nageswara Rao 3 సార్లు గెలిపించిన 2 సార్లు రూపాయి పని చేయలేదు. గెలిచిన గెలుచుడు మళ్ళీ తిరిగి చూసి పనే లేదు.
ఓకే.
ఇక అందుకనే ఇక ఏ పనైనా ప్రతి ఒక్కటి ఎంపీ ఇది ఏది వచ్చినా ఎన్నిసార్లు రోడ్డు ఇవన్నీ వచ్చినా కూడా ఏంది మరి మాకు పైసా పని చేయలేదు.
ఏం చేయలేదు.
ఆయన రాను లేదు పోను లేదు. మేము పోయి పోయి తిరిగి తిరిగి ఆసారినాం. ఆయన మాకు అమ్మ, ఆయన మాకు దగ్గర బంధుస్తున్నాయి. మా మేనత్త కొడుకే ఆయన.
అచ్చా, మీరు కమ్మ సామాజిక వర్గమా?
అవునండి. అని కూడా ఆయనే గెలిపిస్తే ఆ పని చేసి 2 సార్లు గెలిపించినా కూడా నెత్తినేసుకుని మోసినాం. ఈ సురేందర్ రెడ్డి గారిని పట్టుకుంటే సురేందర్ రెడ్డి గారిని గురించి ఆయనకే మా మునుపు పోయినప్పుడు వేసిన ఓట్లు ఏమో ఏంటి సరిగా నన్ను గురించి చేయాలంటే సర్లే అని తీసుకొచ్చి కూర్చోబెడితే సర్లే అని ఆ దొరవారి మాట రాపోకుండా వేయించి గెలిపించినాం. గెలిపించినా కూడా దొరవారిని కూడా పట్టుకుంటే చేయవా పని అంటే ఆయన కూడా 2-3 సార్లు చెప్పినా కూడా స్పందన లేదు.
ఓకే.
లేకపోవటాలనే ఇక సరే మేము కూడా పట్టుబట్టినా సరే పొంగులేటి గారు అది ఆయన కొడుకే ఇచ్చాడుగా బిడ్డని, సరే మీరన్నా చేయాలి మీ ద్వారానా మరి చిన్న ద్వారా సరే మేమే మండలం మొత్తం పట్టుబట్టానా సరే ఆయన లేకపోతే ఈ శ్రీనివాసరావు గారు ఆయన తమ్ముడిని నిలబెట్టాలని ఉండు, అలాను తమ్ముడు మాకు అట్ట కాదు ఇక్కడ మాకు దొరవారే కావాలి అది ఇది అని మేము కోరుకున్నాం. కోరుకున్న తర్వాత సర్లే అన్నాడు, ఓకే అన్నాడు. దాన్ని మాకు డిసైడ్ చేసిండు, మేము గెలిపించి తీరాల్సిందే. ఈ ఊళ్ళో మొత్తం 2200 ఓటు ఉంది.
ఓకే. ఓకే.
ఒక 150-60 ఓట్లు ఏం పోతాయి కానీ మొత్తం కంప్లీట్గా పడతాయి వన్ సైడ్ మొత్తం.
వన్ సైడే. ఓకే. నమస్తే అండి, మీ పేరు?
యాసంకయ్య నా పేరు.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి ఇక్కడ? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
congress అనుకుంటున్నారండి.
రఘురామరెడ్డి గారు తెలుసా?
congress కే ఉందని అంటున్నారండి. ప్రతిపక్ష పార్టీలన్నీ ఆయనకే సపోర్ట్ చేస్తున్నాయి, ఆయనకే గెలుస్తుంది అంటున్నారు.
ఓకే.
అదేనండి అది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. మల్లిడి సత్యనారాయణ, చేగొమ్మ.
సత్యనారాయణ గారు. చేగుమ్మ. సార్, ఎలా ఉంటుంది సార్ ఈసారి? Nama Nageswara Rao గారు గెలుస్తారా, రఘురామరెడ్డి గారు?
రఘురామరెడ్డి గారు గెలుస్తాడు.
ఎందుకు Nama Nageswara Rao గారు కాదు?
Nama Nageswara Rao గారికి 2 సార్లు ఛాన్స్ ఇచ్చినాం. 2 సార్లు ఛాన్స్ ఇచ్చిన ఈ ఊర్లో గంత ఒక్క సెంటు పని చేయలేదు. ఈ ఊరే కాదు, ఈ పాలేరు నియోజకవర్గంలో చేయలేదు. ఈ ఆయన వరంగల్ జిల్లా నివాసి. ఈయన
Raghuram Reddy గారు.
Raghuram Reddy గారు సొంతూరు చేగొమ్మ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా, పాలేరు నియోజకవర్గం.
పాలేరు.
ఈయన గతంలోనే స్కూల్కి బిల్డింగ్ ఇచ్చిండు, గుడికి భూమి ఇచ్చిండు, అనేక మందికి ఉపాధి కల్పించిండు. ఆయనే ఈ ఊరికి ఫస్ట్ కరెంటు తెప్పించింది కూడా ఆయనే. ఒకేసారి 5 ట్రాన్స్ఫారాలు ఇప్పించిండు నార్ల తాతారావు గారి ద్వారా. మా ఊరికి అంతకుముందు కరెంటు లేదు, ఆ లేని కరెంటు ఆయనే ఇప్పించిండు.
ఓకే.
అటువంటి వ్యక్తికి మేము ఈరోజు ఆయన రుణం తీర్చుకోవడానికి మాకు అవకాశం వచ్చింది, చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
మరి రఘురామరెడ్డి గారి గురించి తెలుసా? అంటే మీరు సురేందర్ రెడ్డి గారి గురించి విన్నారు, వాళ్ళ అబ్బాయి అంతవరకే తెలుసా, లేదంటే ఆయన ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా?
రఘురామరెడ్డి గారు కూడా వచ్చేది, సురేందర్ రెడ్డి గారు ఎమ్మటుండి ఆయనకి ఆయన అడుగుజాడల్లో ఆయన కొడుకుని తిప్పుకుండు, ఆయన అదే జాడలో ఆయన కూడా వచ్చిండు. ఆయన రఘురామరెడ్డి గారు నాకు పదవి కావాలని రాలే, ఆయన హైకమాండు రఘురామరెడ్డి గారు ఉండాలి అని పట్టుబట్టి పెట్టారు. అది రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నిర్ణయించిన క్యాండిడేట్. ఇక్కడ ఎవరు సీట్ ఇస్తే రాలేదు. అది.
నమస్తే అండి, మీ పేరు?
చెప్పండి. నా పేరు భాస్కర్ అండి.
భాస్కర్ గారు, ఈసారి ఎలా ఉంటుంది పార్లమెంట్ ఎలక్షన్స్ లో? BRS గెలుస్తుందా లేదంటే బీజేపీయా కాంగ్రెసా?
కాంగ్రెసే వస్తుందండి.
రఘురామ్ రెడ్డి గారా?
కంపల్సరీ అండి.
ఎందుకని?
2 లక్షల రుణమాఫీ ఒకటి చేస్తాను అంటున్నారు గ్యారెంటీగా, అదొక నమ్మకం ఉంది. రైతు బంధు కూడా 5 ఎకరాల లోపు కొంచెం మధ్యతరగతి వాళ్ళకు ఒక 10 ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటుంది.
కానీ ఇంతవరకు అవి ఏమి అమలు కాలే కదా.
లేదండి, 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అందరికి పడ్డాయి, దాదాపుగా 5 ఎకరాల వరకు పడ్డాయి. కానీ కొంచెం 10 ఎకరాల లోపు ఇస్తే బాగుండేది. ఇది ఒక ఆగస్టు 15 వరకు చెప్తున్నారు కదా రుణమాఫీ, అప్పటి వరకు చూస్తారు కాబట్టి దాదాపు కాంగ్రెస్ వైపే జనాలు కూడా కొంచెం నమ్మకంగానే ఉన్నారు.
ఓకే, ఇదంతా స్టేట్ గవర్నమెంట్ గురించి.
ఆ నమ్మకం
ఇప్పుడు ఇది పార్లమెంట్కి సంబంధించి కదా, ఇక్కడ గెలిచిన వ్యక్తి ఢిల్లీకి వెళ్ళి మీ సమస్యల గురించి మాట్లాడాలి. సో అప్పుడు ఎవరు గెలిస్తే బెటర్?
అదే మేడం, అదే హోప్తోనే చెప్తున్నా కదా మేడం, కాంగ్రెసే కావాలని అనుకుంటున్నాను.
కాంగ్రెసే కావాలా?
ఎందుకంటే ఆ నమ్మకమే ఉంది జనాల్లో.
Nama Nageswara Rao గారు 2019 నుంచి 24 వరకు ఇక్కడ ఎంపీగా ఉన్నారు కదా, ఏం చేయలేదు ఆయన?
ఏం మేడం, అంతవరకు అయితే ఆయన గురించి నాకు తెలియదు. ఉన్నంత వరకు నా అభిప్రాయం అయితే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ వరకు కొంతవరకు జనాల్లో ఒక అభిప్రాయం ఉంది. ఆయన రేవంత్ రెడ్డి మీద కొంచెం నమ్మకం ఉందండి, ఆయన చేస్తాడు. వెనక ముందైనా కొంచెం టైం, ఆ టైం పీరియడ్లో ఒక 6 మంత్లో పెట్టారు కదా ఆగస్టు 15 లోపు రుణమాఫీ. రైతుల వరకు కొంచెమైనా పట్టించుకుంటే అయినా ఏ ప్రభుత్వం అయినా బాగుంటుంది మేడం, అది మా నమ్మకం.
నమస్తే అండి, మీ పేరు?
వెంకన్న అండి, చిర్రచిన వెంకన్న.
వెంకన్న గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? రఘురామ్ రెడ్డి గారు గెలుస్తారా లేదంటే నామా నాగేశ్వరరావు?
రఘురామారెడ్డి గారే గెలుస్తారు మేడం.
ఎందుకు నామా నాగేశ్వరరావు గారు?
ఆయన ఇక్కడ పుట్టినూరు పెరిగినూరు, ఆయన ఈ ఊరికి చాలా చాలా సేవలు చేస్తున్నారు. వ్యక్తిగతంగా మంచి మనిషి. ఇక్కడ మా ఎస్సీ వాళ్ళ కాలనీ కట్టించారు, కరెంటు గాడు ఇప్పించారు ఉచితంగా. మమ్మల్ని ఎంతగానో ఎక్కడో కొద్దిగా బురదలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎస్సీ కాలనీ అని కట్టించి చాలా మేలు చేశారు మాకు లేని వాళ్ళకి.
అందుకని ఆయన అంటే చాలా చాలా అభిమానం అండి. కంపల్సరీ ఆయనకే ఇక్కడ ఎక్కడిదేమో కానీ మా ఊళ్ళో అయితే ఎక్కువ ఓట్లు ఆయనకే పడతాయి.
Nama Nageswara Rao గారు ఏం చేయలేదు, 2 సార్లు ఎంపీగా గెలిచారు కదా, ఏం చేయలేదు.
ఇక్కడ ఏం చేయలేదు మేడం ఆయన గారు, ఇక్కడ ఏం చేయలేదు.
వచ్చారు ఎప్పుడైనా?
ఒక్కసారి రెండు సార్లు ఏం వచ్చిండో కానీ ఇక్కడ చేసింది ఏం లేదు. congress అంటేనే ఆయన ఇప్పుడు బాగా అభిమానం.
Okay okay
అయితే అభిమానం పార్టీ అంటేనే అభిమానం. ఇక్కడ congress అంటే కంచుకోటలాగా ఉంటుంది. అందులో ఇంకా పుట్టిన ఇక్కడ వ్యక్తిగతంగా ఇక్కడ మనిషి చేయబట్టి ఆయన అంటే ఇంకా ఇంకా అభిమానం జనాలలో బాగా దూసుకుపోతుంది.
okay okay
ఇక్కడ ఆయనే గెలుస్తాడని మేము కోరుతున్నాం.
అంతే, టీఆర్ఎస్ ప్రభుత్వం మంచిగా లేదని వద్దనుకుంటాం అంతే జనం.
okay. అంటే ఇది ఎంపీ ఎలక్షన్స్ కదా, పార్లమెంట్కి వెళ్తారు కదా ఇక్కడ గెలిచిన వ్యక్తి. మొన్నటి దాకా ఆయన ఎంపీగా ఉన్నారు కదా ఇక్కడ నాగేశ్వరరావు గారు, ఏం చేయలేదా?
ఆయన ఏం చేసినట్టు అనిపించింది? ఏం చేయలేదు.
అది ఏం చేయలేదా? ఏం చేయలేదా?
ఏం చేసిండు ఆయన? చేసిన పనులు ఏమన్నా ఒక మంచి పని చేసి చెప్తే చెప్పగలుగుతాం మనం.
ఓకే.
ఆయన ఏం చేసిండని చెప్పగలుగుతాం మనం?
ఓకే. మరి రఘురామ్ రెడ్డి గారిపై నమ్మకం ఉందా?
చేతడని నమ్మకం ఉంది కాబట్టి కొంచెం ఉంటుంది అన్నమాట.
ఓకే. ఏమైనా తెలుసా ఆయన గురించి మీకు, రఘురామ్ రెడ్డి గారి గురించి?
తెలదు కానీ ఇట్లా అనుకుంటుంటే అంటే మంచి వ్యక్తి మంచోడు అని.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
అన్నారు వెంకటేశ్వర అండి.
వెంకటేశ్వర్ గారు. ఇలా ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? BRS, congress అండ్ bjp ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి?
ఇక్కడ ఏంటంటే congress పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
అవునా?
ఎందుకంటే అండి, దేశం మొత్తం చూసుకుంటూ కూడా bjp అనేది గత 10 సంవత్సరాల్లో ప్రజా వ్యతిరేక విధానాలకు అవలంబించింది, పెట్టుబడిదారులకు కొమ్ము కాసింది. అదేవిధంగా ఏంటంటే ఇటీవల చూస్తే మన గతంలో సంవత్సరం పాటు రైతులు కూడా దాన్ని ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా చేశారు. కనీసం ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయితే నరేంద్ర మోడీ గారు ఆ మధ్యకాలంలో రైతు చట్టాలు అమలు చేస్తామని చెప్పి చెప్పడం తప్ప దాన్ని అమలు చేయలేదు. ఇటీవల కాలంలో కూడా చాలా చోట్ల పార్లమెంట్ ముందు మొన్న ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ ఒకసారి ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు ఓన్లీ హామీ తప్ప పార్లమెంట్ తీర్మానం చేయలేదు కాబట్టి అది రైతులకు చాలా యాంటీగా ఉంది. ప్లస్ నిరుద్యోగ సమస్య కూడా బాగా ఉంది. ఈ ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి చెప్పడంతో చాలామంది కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కాబట్టి ఈసారి ఇటువంటి పరిస్థితుల్లో bjp రాకూడదని ఆలోచనతో దేశంలో మొత్తం 28 పార్టీలు ఐక్యంగా ఉండి ఇండియా కూటమి అని చెప్పి పేరు పెట్టడం జరిగింది.
ఓకే.
ఈ కూటమి ఏంటంటే ప్రపంచం బాగుంది కాబట్టి అదేవిధంగా bjp అనేది ఒక మతోన్మాద పార్టీ అని చెప్పేసి చాలామంది విశ్వసిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తుంటే రాముల వారి గుడిని ఆ గుళ్ళని ఈ గుళ్ళని చెప్పి అన్నారు. రాముల వారి గుడి అనేది ఎప్పటి నుంచో ఉన్నారు, దేవుడిని పూజిస్తున్నారు. రాముల వారి గురించి bjp వాళ్ళు చెప్పేది ఏమీ లేదు పెద్దగా ఇక్కడ. అందులో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఎక్కువగా bjp అవలంబిస్తుంది కాబట్టి దాన్ని ధీటుగా ఎదుర్కొనే శక్తి congress పార్టీకి ఉంది కాబట్టి దానికి ఏంటంటే మిగతా పార్టీని కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి bjp చిచ్చుకి ఓడిపోయి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సెంట్రల్లో కూడా అధికారంలోకి వస్తుంది అంటారా?
వచ్చిందండి, ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిందండి. అది
ఏ సర్వే చూసినా ఇప్పటి వరకు అసలు ఎక్కడా congress గురించి ఏ ఒక్క సర్వే కూడా చెప్పట్లేదు. బీజేపీయే గెలుస్తుంది, అసలు ఎన్డీఏ కూటమి కూడా అవసరం లేకుండా bjp క్లీన్ స్వీప్ చేస్తుంది అని చెప్తున్నారు ఈసారి.
అంటే కొన్ని బూర్జా అంటే అందరికీ రాదు, కొన్ని బూర్జా మీడియాలు ఏంటంటే వాళ్ళు అటు పెట్టుకొని చూపిస్తున్నారు. పోయినసారి మన తెలంగాణలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పేసి కొన్ని బూర్జా మీడియాలు ప్రచారం చేసాయి.
అంటే కొన్ని కొన్ని ఉన్నాయండి మనకి ఇక్కడ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో హాఫ్ ఆఫ్ the surveys అన్ని కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినా కొన్ని సర్వేస్ పూర్తిగా congress కి సపోర్ట్ చేస్తూ వచ్చాయి. కానీ ఇప్పుడు సెంట్రల్ విషయానికి వచ్చినట్లయితే ఏ సర్వే కూడా congress కి సపోర్ట్ చేస్తున్నట్టు కనిపించట్లేదు.
ఇప్పుడు అట్లా చేయకపోతే ఏంటంటే bjp వాళ్ళ మీద ఉక్కుపాదం వేస్తుందండి. ఇప్పుడు చూస్తున్న ఈ రోజు విజయాలు చూస్తున్న కేజ్రీవాల్ గారు ఉన్నారు, ఢిల్లీ కేజ్రీవాల్ వ్యతిరేకంగా పట్టడం జైలుకి పంపించింది. ఇప్పుడు ఏంటంటే ఎలాంటప్పుడు గుర్తొస్తుంటారు సిబిఐడి కానీ సిఐడి ఎంక్వైరీలు కానీ ఎన్నికల టైంలోనే మోడీ గారికి గుర్తొస్తాయి, మిగతా టైంలో గుర్తురావు. ఎందుకంటే వారికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళని తీసుకెళ్ళి లోపల చేయడం కానీ ఆ ఒత్తిడి మనకి ఎందుకని చెప్పి బూర్జువా మీడియా కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది తప్ప జనంలో ఏంటంటే ఇండియా కూటమికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి జనం తీర్పుని ఎవరు ఆపలేరండి. ఇది
ఓకే సరే సార్, మనం ఖమ్మం గురించి మాట్లాడుకుందాం సార్. ఇక్కడ మరి Nama Nageswara Rao గారు ఎందుకు వద్దు, ఎందుకు రఘురామరెడ్డి గారు?
ఎందుకంటే Nama Nageswara Rao గారు గెలిచిన పార్లమెంట్లో పెద్ద స్థానం ఉండదు, ప్లస్ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం లేదు టీఆర్ఎస్ పార్టీకి. అదే ఇండియా కూటమి గెలిచిందంటే పార్లమెంట్లో గట్టి దమ్మున శక్తి అవసరమైతే రేపు రూలింగ్ పార్టీ కూడా congress పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి రఘురామరెడ్డి గారిని గెలవడం జనం మంచిదని చెప్పి ఆలోచించారు.
Nama Nageswara Rao గారి గురించి చెప్పండి, అసలు ఈ 5 years లో ఏం చేయలేదు ఆయన ఇక్కడ?
చేశారు కానీ కొన్ని కొన్ని పనులు చేసినా కూడా, ఎందుకంటే అంత పెద్దగా అయితే జనంలోకి వెళ్ళిపోలేదు ఆయన గారు. వ్యక్తిపరంగా ఒకే మంచోడు కాదని కానీ అధికార పార్టీ ఆయన కాదు కాబట్టి పెద్ద పనులు అయితే ఏం చేయలేకపోయాడు. bjp అనేది ఏంటంటే మిగతా పార్టీని ఎదగలేదు.
అంటే సార్ మొన్నటి వరకు 2019 నుంచి 24 వరకు ఇక్కడ లోకల్లో అయితే వాళ్ళ పార్టీని అధికారంలో ఉంది. సెంట్రల్లో అఫ్ కోర్స్ brs అనేది ఇప్పటికీ రాదు అనుకోండి, అంటే ఫ్యూచర్ తెలియదు కానీ ఇప్పటి వరకు అయితే వచ్చిన పరిస్థితి లేదు కదా, మరి ఆయన ఎలా చేస్తారు?
ఏమంటారు Nama Nageswara Rao గారిని? Nama Nageswara Rao గారు వ్యక్తిగతంగా మంచి వ్యక్తే కాదన్ను, కానీ ఆయన వర్గ జిల్లా కూడా పైనుంచి పండాలంటే కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఫండ్స్ అనేది ఇవ్వకుండా ఆయన కట్టడి చేయడంలో జనంలో కొద్దిగా తప్పదు, బ్యాడ్ వచ్చింది. అదే ఇప్పుడు ఏంటంటే మొత్తం మీద కూడా ఈ టీఆర్ఎస్ bjp అనేది కూడా మొన్నదా చూస్తే ఆ bjp యొక్క చేసిన తీర్మానాన్ని కూడా టీఆర్ఎస్ వాళ్ళతో సపోర్ట్ ఉండి మొన్నదాకా మొత్తం అమలు చేయడానికి ఒకే చెప్పింది. ఇటీవల కాలంలో ఈ అసెంబ్లీ ఎన్నికల కొంచెం టీఆర్ఎస్కి కొంచెం బీజేపీకి డిస్కషన్ జరిగింది తప్ప అంతకుముందు బీజేపీకి బీఫామ్గా టీఆర్ఎస్ పార్టీ ఉంది ఇక్కడ. దానికోసం జనం నమ్మే అవకాశాలు లేవు టీఆర్ఎస్ పార్టీని కూడా. అందుకే నామాకి వేయడానికి అవకాశాలు లేవు అంతే తప్ప అదండి ఇండియా కూటమి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.